నమస్తే, welcome to one TV health. ఈ జ్యూస్ తాగినట్లయితే బరువు, పొట్ట తగ్గి ఫేస్ గ్లో అలాగే జుట్టు కూడా పెరుగుతుంది. మరి అదేంటో చూద్దాం. మునగాకు రసం. ఈ మునగాకు రసాన్ని పరగడుపున తీసుకుని తర్వాత దాంతోపాటు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి డే అంతా కూడా హెల్తీ డైట్ తీసుకున్నట్లయితే మీరు 1 వీక్లోనే 1 కేజీ తగ్గుతారు. టోటల్గా మంత్లో డెఫినెట్గా 5 కేజీలు అయితే తగ్గుతారు. సో మరి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో ఇంకా వాటి గురించి ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. రోజు మునగాకును తీసుకోవడం వల్ల diabetes, BP, anaemia, heart problems కంట్రోల్లో ఉంటాయి. అంతేకాదు ఇన్ఫ్లమేటరీని తగ్గిస్తుంది. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. ఇది ఇమ్యూనిటీ సిస్టమ్ను పెంచుతుంది. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ని కూడా పెంచుతుంది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. మరి ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గుప్పడు మునగాకుల్ని తీసుకొని 2 రెబ్బుల కరివేపాకును తీసుకోవాలి. ఈ కాంబినేషన్ మనకి టేస్ట్ చేదు లేకుండా చేస్తుంది. అంతేకాదు హెయిర్కి కూడా ఈ మునగాకు కరివేపాకు కాంబినేషన్ చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మునగాకుని కరివేపాకుని కడిగి మిక్సీలో వేసి బాగా మిక్సీ చేసుకోవాలి. జ్యూస్ కోసం మనం 200 ml water తీసుకోవాలి. కానీ మిక్సీలో మాత్రం 100 ml వాటర్ని వేసి మిక్సీ చేసుకోవాలి. మిగతా 100 ml వాటర్ని మిక్సీ చేసిన తర్వాత అందులో వేసి కలుపుకోవాలి. చూశారు కదా, ఓన్లీ 5 మినిట్స్లో ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ అన్ని ప్రాబ్లం నుంచి దూరం చేసే మునగాకు కరివేపాకు జ్యూస్ రెడీ అయిపోయింది. దీన్ని వడగట్టకుండా తాగితే ఇంకా మంచిది. అందులో 2 స్పూన్ల తేనెను యాడ్ చేయండి. అంతేకాకుండా చేదు టేస్ట్ రాకుండా ఉండటానికి నిమ్మకాయ రసాన్ని కూడా వాడొచ్చు. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.